జిల్లాల పరిధిలో 7,87,000 ఎకరాలకు సాగునీరు అందించేటటువంటి లక్ష్యంతో సీతారామ ప్రాజెక్టు 18,000 కోట్ల రూపాయలతోటి నిర్మిస్తున్నారు. గత నెల 15వ తారీఖున ఎంతో ఆర్భాటంగా ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి ఈ సీతారామ ప్రాజెక్టు ఏదైతే ఉందో, ఇవాళ మనం పాల్వంచ మండలం అట్లాగే బండ్రుగొండ పంచాయతీ పరిధిలోని కోయగట్టు గ్రామంలో ఉన్నాం. ఇది గత సంవత్సరం కూడా ఇదే సమయంలో వరదలకి ఇక్కడ కాలువ తెగి 30 ఎకరాలు పైగా ఆదివాసీ గిరిజనులు సాగు చేసేటటువంటి పంట పొలాలు మొత్తం కూడా దెబ్బతిన్నాయి. తిరిగి మళ్ళీ నిన్న కురిసినటువంటి భారీ వర్షాలతోటి పెద్ద ఎత్తున గండిపడి ఇవాళ 50 ఎకరాలకు పైగా ఇవాళ ఆదివాసీ గిరిజనులు, బీసీ ఇతర పేదలు సాగు చేసేటటువంటి భూములు మొత్తం కూడా ఇవాళ ఎందుకు పనికి రాకోకుండా పంటలు మొత్తం కూడా దెబ్బతిని ఇసుక మేటలు వేసినటువంటి దృశ్యం ఇక్కడ కనపడుతుంది. ఇవాళ రెక్కాడితే కానీ డొక్క నిండనటువంటి పేదలు తాము ఈ భూమినే నమ్ముకొని వ్యవసాయం చేసేటటువంటి అప్పో సప్పో తీసుకొచ్చి ఇవాళ పెద్ద ఎత్తున ఎకరానికి 10,000 పైగా పెట్టుబడి పెట్టి పత్తి అట్లాగే ఇవాళ వరి, కంది సాగు చేసేటటువంటి ఈ పేదల యొక్క బ్రతుకుల్లో ఇవాళ ఈ యొక్క సీతారామ ప్రాజెక్టు కాలువ తెగి వాళ్ళ యొక్క బ్రతుకుల్ని చంద్రవదనం చేసినటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. దీనికి ఇవాళ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ గత సంవత్సరం సీతారామ ప్రాజెక్టు సంబంధించినటువంటి అధికారులే కాలువకి గండి పెట్టి ఆ రకంగా పంటలను ధ్వంసం చేశారు. ఈసారి డైరెక్ట్గా తెగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుంది ఏంటనేటటువంటి ఒక అంచనా అనేటటువంటిది ఇప్పటికి కూడా అధికారులకి ప్రభుత్వానికి లేదు. పైన ఉన్నటువంటి టేకుల చెరువు దగ్గర ఉన్నటువంటి ఇది టేకుల చెరువు అలుగు వాగు మన చెరువు అలుగు పొంగి ఈ కాలువలోకి నీళ్లు మొత్తం రావటం, ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రత్యామ్నాయంగా ఇక్కడ మన పంప్ హౌస్లోకి నీళ్లు పోయేటటువంటి అవకాశం లేక ఇక్కడ మొత్తం పొర్లి ఇవాళ కాలువ మొత్తం తెగిపోయినటువంటిది ఉంది. ఈ రకమైనటువంటి మానవ తప్పిదాలు ఒకవైపు చేస్తూ ఇవాళ ప్రజల్ని పెద్ద ఎత్తున ఇబ్బందులు పెడుతూ ఇవాళ పంట భూములు మొత్తం కూడా ధ్వంసం చేసేటటువంటి దానికి ఇవాళ కారకం ఈ ప్రభుత్వం యొక్క విధానమే. అందుకు ఇక్కడ నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఇవాళ ఆదుకోవాలని సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. అట్లాగే ఈ గండి పడినటువంటి సందర్భంలో ప్రజా ప్రజలకు సంబంధించినటువంటి లేకోకుండా అడ్డగోలుగా కాలువలు నిర్మించి ఈ రకమైనటువంటి గండ్లు పెట్టి పడేటటువంటి దానికి ఆస్కారం కల్పించినటువంటి అధికారుల పైన కూడా సరైనటువంటి చర్య తీసుకోవాలనేటటువంటిది ఇవాళ సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.